కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ రంగం పట్ల అశ్రద్ధ చూపుతూ ఆదాని, అంబానీ లాంటి బడా కార్పొరేట్ శక్తులకు లబ్ధి చేకూరుస్తున్నాయని మాజీ పార్లమెంటు సభ్యులు, మాజీ వ్యవసాయ శాఖ మాత్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు పేర్కొన్నారు. ఈ నెల ఇరవై మూడో తేదీన మాజీ ప్రధాని భారతరత్న చౌదరి చరణ్ సింగ్ జయంతి సందర్భంగా జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకొని రైతాంగ సమస్యలు పరిష్కారాలపై జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో ప్రముఖ రైతు ఉద్యమ నేత మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావుతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వడ్డే శోభనాద్రీశ్వరరావు మాట్లాడుతూ చౌదరి చరణ్ సింగ్ దేశ ఐదవ ప్రధానిగా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా వ్యవసాయ రంగ అభివృద్ధికి అవిరళ కృషి జరిపారని అన్నారు. భూ సంస్కరణలు అమలు చేయటం, జమీందారీ విధానాన్ని రద్దు చేయటం, కౌలుదారులకు రక్షణ కల్పించిన చట్టాన్ని అమలు చేయటం లాంటి సంస్కరణలతో వ్యవసాయ రంగంలో పెను మార్పులు చేశారని గుర్తు చేశారు.
పేద వ్యవసాయ కార్మికులు కానీ కౌలు రైతులు కానీ భూమిని దున్నుకుని పండించేటటువంటి వాళ్ళకి భూమి మీద హక్కులు కల్పించినటువంటి వ్యక్తి చౌదరి చరణ్ సింగ్. ఒకానొక సమయంలో భారతదేశంలో తొలి కమ్యూనిస్ట్ ముఖ్యమంత్రి అనుకుంటా ఈఎంఎస్ నంబూద్రిపాద్ గారు. ఆయన కూడా ఏమన్నారంటే, కమ్యూనిస్టులమైన మాకన్నా కూడా ఇంకా ఆయన చాలా సమర్థవంతంగా భూ సంస్కరణలు అమలు చేశాడు. అది when there is a will there is a way అనేటటువంటి దానికి అది ప్రత్యక్ష ఉదాహరణ అనేటటువంటి మాట కూడా నంబూద్రిపాద్ గారు చెప్పారనే విషయాన్ని మీకు మనవి చేస్తూ ఉన్నా. ఆ అమలు చేసే సందర్భంగా గ్రామాల్లో ఉండేటటువంటి కరణలు, పట్వారీలు సహాయ నిరాకరణ చేయాలి అనే ఉద్దేశంతో సరిగ్గా సహకరించకుండా ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆయన ఇరవై ఎనిమిది వేల మంది ఇరవై ఎనిమిది వేల మంది పట్వారీలని ఒక్క కలం పోటుతో తీసి అవతల పడేసేసి లేఖపాల్ అనేటటువంటి కొత్త ఉద్యోగం సృష్టించి గ్రామాల్లో చదువుకుని ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళని అపాయింట్ చేసి పటిష్టంగా అమలు చేసినటువంటి పరిస్థితి జరిగింది. అట్లాగే ఆ జమీందారీలు రద్దయినప్పుడు వాళ్ళకి కొద్దో గొప్ప కాంపెన్సేషన్ ఇవ్వాలి కాబట్టి అది కూడా సుమారుగా రెండు మూడు వందల కోట్ల రూపాయల భారం ఉంటే దాన్ని రైతులకి భారం కానటువంటి రీతిలో భూమి శిస్తు ఏర్ప విధించి దాన్ని పటిష్టంగా కలెక్ట్ చేసి వాళ్ళకి ఆ లైబిలిటీని, రెస్పాన్సిబిలిటీని ఫుల్ఫిల్ చేసే విధంగా అట్లా చేసినటువంటి వ్యక్తి చరణ్ సింగ్ గారు. అట్లాగే అంతేకాకుండా ఆయన ఎక్కడైనా ఒక స్కూలు, ఒక హాస్పిటల్లో, ఒక అభివృద్ధికి ఏదైనా భూమి కావాలి అనేటటువంటి విషయం వచ్చినప్పుడు ఆ దగ్గరలో ఖాళీగా ఉన్న భూమి ఏదైనా ఉంటే అందులో పెట్టండి, అంతేగాని పంట పండించే భూమి తీసుకోకూడదు అనేటటువంటి విధానాన్ని కూడా అమలు చేసినటువంటి వ్యక్తి చరణ్ సింగ్ గారు. అట్లాగే అప్పట్లో గ్రామాల్లో ఉండేటటువంటి పేదవాళ్ళు నివసించేటటువంటి ఇళ్ళు ఉన్నటువంటి స్థలాలు కూడా జమీందారుల కింద ఉండేవి. అటువంటి వాటిని కూడా ఆ జమీందారులతో నిమిత్తం లేకుండా మొత్తం అంతా కూడా మళ్ళీ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకే అవకాశాలు కల్పించినటువంటి విధంగా చేసి భూస్వామ్య వ్యవస్థ అవశేషాలు కూడా లేకుండా చేసిన మనిషి చౌదరి చరణ్ సింగ్ గారు. అందువలనే ఉత్తరప్రదేశ్లో కమ్యూనిస్ట్ పార్టీ బలంగా ఎదగలేకపోవడానికి కారణం చౌదరి చరణ్ సింగ్ గారు పటిష్టంగా అమలు చేసిన భూ సంస్కరణలు, జమీందారీ రద్దు అని చెప్పి మీకు మనం చేస్తూ ఉన్నా.
ప్రతి వంద మందిలో నలభై ఐదు మంది మాత్రమే వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. కానీ మన జాతీయ ఆదాయంలో వ్యవసాయ రంగం యొక్క వాటా పదిహేను శాతానికి వచ్చింది. నలభై ఐదు శాతం మంది ఆధారపడి జీవిస్తున్నారు. వారు పొందే ఆదాయం జాతీయ ఆదాయంలో పదిహేను శాతం మాత్రమే. అదే పదిహేను శాతంగా ఉన్న సేవల రంగంలో ఉన్నవాళ్ళు లేక పదిహేను ఇరవై శాతంతో ఉన్న పరిశ్రమ రంగంలో ఉన్నవాళ్ళు వాళ్ళు దాదాపు ఎనభై ఐదు శాతం ఆదాయాన్ని పొందుతూ ఉన్నారు. ఆ తేడా మనకి క్షేత్రస్థాయిలో కనపడుతూ ఉంటుంది. రైతు ఎలా ఉన్నాడు, ఉద్యోగస్తుడు ఎలా ఉన్నాడు, పారిశ్రామికవేత్త ఎలా ఉన్నాడు. రెండవది ప్రొడక్టివిటీ, ఉత్పాదకత. ఒక ఎకరాకి లేదా ఒక హెక్టార్కి ఎంత పండిస్తున్నాం మనం అని చూస్తే మనకన్నా అనేక పంటలు రెండు రెట్లు మూడు రెట్లు పండిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. చైనా కానీ, ఇజ్రాయెల్ కానీ, బ్రెజిల్ కానీ చాలా దేశాల్లో ప్రొడక్టివిటీ ఇంత తక్కువ స్థాయిలో ఉండటం వలన వ్యవసాయ రంగంలో ఆధారపడే వాళ్ళు ఎక్కువ ఆదాయాన్ని పొందలేని పరిస్థితి. అమెరికాలో వంద మందిలో ఒక్కడే వ్యవసాయమే ఆధారపడి జీవిస్తున్నాడు. వంద మంది అమెరికాలో ఉంటే అందులో ఒక్క వ్యక్తి మాత్రమే వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్నాడు. కానీ అక్కడకు అక్కడ వస్తున్న వంద రూపాయల జాతీయ ఆదాయంలో ఒక రూపాయి వాటా ఆ ఒక్కరికి వస్తుంది. అంటే వన్ పర్సెంట్ జీవిస్తున్నారు, వన్ పర్సెంట్ ఆదాయం పొందుతున్నారు. అందువలన అక్కడున్న రైతు ఆ సమాజంలో ఉన్న ఇతర ఉద్యోగస్తులతోనో ఇతర వ్యాపారస్తులతోనో పోల్చుకుంటే హీనంగా కనపడడు, సమానంగా కనపడుతున్నాడు. కానీ మన దేశంలో దాదాపు నలభై ఐదు శాతం మంది ఇంకా ఆధారపడి జీవిస్తూ ఉన్నారు, కేవలం పదిహేను శాతం మాత్రమే వస్తాం.
చైనా మన మనం పోల్చుకోవాల్సింది చైనా దేశంతో. జనాభా రీత్యా కానీ, లేక ఆసియా ఖండంలో ఒక భాగంగా ఉండటం కానీ, లేక చాలా ఆలస్యంగా స్వాతంత్రం పొందిన దేశాల్లో చైనా, రష్యా రెండు పక్క పక్కన ఉంటాయి. కానీ చైనాలో భూ సంస్కరణలు అమలై దున్నేవాడికి భూమి హక్కు లభించిన తర్వాత, రైతుల యొక్క ఆదాయాలు గణనీయంగా పెరుగు పెరిగిన తర్వాత, ప్రజల యొక్క కొనుగోలు శక్తి విపరీతంగా పెరగటం వలన వాటి ఫలితం వస్తుత్పత్తికి డిమాండ్ పెరిగింది, వాటి ఫలితం ఉద్యోగ అవకాశాలు విపరీతంగా పెరిగినాయి. వీటన్నిటి ఫలితంగా ప్రపంచంలో ఈరోజు అమెరికాతో పోటీపడే స్థాయికి చేరింది. ఇప్పుడు అమెరికా రష్యాని చూసి భయపడటంలా, అమెరికా యూరప్ ఖండం చూసి భయపడటంలా, అమెరికా ఈరోజు భయపడుతుంది కేవలం చైనా చూసే. కారణం, చైనాలో రైతు బలంగా ఉన్నాడు, వారి యొక్క ఉత్పత్తులకి మంచి రేటు వస్తూ ఉంది.
సెంట్రల్ గవర్నమెంట్గా చూసుకుంటే are and D మీద, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద మరి ఎంత పెడుతున్నారో పెద్దలు చెప్పాలి. ఆ ఫలితాలు సామాన్య రైతుకు అందని పరిస్థితి. స్టేట్ గవర్నమెంట్ చూసుకుంటే ఓట్ల పథకాలతో అనుచితమో ఉచితమైన పథకాలు మరి ఏమనాలో, వాటి వలన గ్రామాల్లో కనీసం పనిచేసే మనిషి కూడా దొరకని పరిస్థితి. మరి ఆటోమేషన్ మీద ఆధారపడాలనుకుంటే ఆ డ్రోన్లు ఎక్కడో వేయటానికి పనికొస్తాయి, కానీ ఇక్కడ ఏదైనా మందు కొట్టుకుందాం అనుకుంటే సామాన్య రైతు దగ్గరికి ఇంకా రావట్లా. మరి ఈ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ని, స్టేట్ గవర్నమెంట్ని ఎట్లా ఉంటే బాగుంటుందని పెద్దవారిని కాస్త వివరించాల్సిందిగా కోరుతున్నాను.
మన దేశంలో రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్కి చాలా తక్కువ పెడుతున్నారండి. చైనా మనకన్నా ఐదున్నర రెట్లు ఎక్కువగా వాళ్ళు అగ్రికల్చర్ డెవలప్మెంట్ అండ్ ఇన్నోవేషన్ రీసెర్చ్కి పెడుతున్నారు వాళ్ళు. సెంట్రల్ గవర్నమెంట్లో మన మన దేశంలో చాలా సంస్థలు ఉన్నాయి కదా, పెద్ద సంఖ్యలో ఐసీఆర్ సంస్థలు ఉన్నాయి, అగ్రికల్చర్ యూనివర్సిటీలు ఉన్నాయి, రీసెర్చ్ స్టేషన్స్ ఉన్నాయి. కానీ వాటికి అమౌంట్ చాలా స్వల్పం, కొద్ది వేల కోట్లే పెడుతున్నారు. అది వచ్చిన ట్రబుల్. అగ్రికల్చర్లో రీసెర్చ్ మీద ఒక రూపాయి పెట్టుబడి పెడితే ఎనిమిది రూపాయల లాభం వస్తుందని చెప్పి, అంటే ఫలితాలు వస్తాయి అనేది సైంటిస్టుల యొక్క లెక్క. అయినప్పటికీ కూడా దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఎంతసేపు.
శోభన్ రండి రండి, ఖాళీగా ఉన్నాయి, ముందు సీట్లు ఖాళీగా ఉండకూడదు. అమ్మ సాయిరామ్, అది కొంచెం జాగ్రత్త, అది తగలకుండా.
కోటిరెడ్డి గారు రండి. ఖాళీగా ఉండకూడదు. వారు కోటిరెడ్డి గారు నాగార్జున యూనివర్సిటీలో నేను చదువుకునేటప్పుడు డెబ్బై తొమ్మిది ఎనభైలో స్టూడెంట్స్ యూనియన్ సెక్రటరీగా గెలిచారు.